లోకకంటకులైన రాక్షసుల్ని చంపడం కోసం, లోక శ్రేయస్సు కోసం శరీరత్యాగం చేశావు. నీ శరీరం మీద మేము పోసిన నదీ జలం వ్యర్థం కాకూడదు అని వెంటనే ఆశ్రమం పక్కన ఒక చెరువు తవ్వించి ఆ చెరువులోకి మిశ్రిత జలాన్ని ప్రవేశపెట్టాడు. అందుకని ఇప్పటికి కూడా ఆ చెరువు అక్కడ ఉన్నది. ఆ చెరువులో నీళ్లు పచ్చగా ఉంటాయి, కానీ చేత్తులు అనగానే అడుగంతా చాలా స్వచ్ఛంగా ఉంటుంది. అది దధీచి స్నానం చేసిన నీళ్ల యొక్క కుండం, బ్రహ్మ కట్టించిన చెరువు అది. ఆ నీళ్లల్లో ఇప్పటికి కూడా స్నానం చేస్తే 80,000 నీళ్లల్లో స్నానం చేసిన పుణ్యం వస్తుంది. రేపు అక్కడికి వెళ్ళేటప్పుడు బట్టలు తెచ్చుకుని స్నానం చేయండి, లేదా కాసి నీళ్లు నెత్తి మీద చల్లుకోండి. మీకు తమాషా ఏంటంటే, ఆ నీళ్లలో స్నానం చేస్తే మహాపుణ్యం వస్తుంది. అందరూ పుణ్యాత్ములైపోవడం ఇష్టం లేక కలిపురుషుడు ఏం చేశాట, ఆ నీళ్ళని ఆకుపచ్చగా కనబడేలా చేశాడు. అంటే ఆ నీళ్ల దగ్గర కలగానే ప్రతివాడికి చూడగానే ముందు అసహ్యం కలగాలి.